జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 15వ సర్గ. పుష్యమి నక్షత్రము కర్కాటక లగ్నమున రాముని అభిషేకమునకై బ్రాహ్మణ శ్రేష్ఠులు సర్వమును సమకూర్చిరి. రాజు ఆజ్ఞచే రాముని తోడ్కొని వచ్చుటకై సుమంత్రుడు వెళ్ళుచు రాజుగారి వాకిలి బయట మహారాజు దర్శనమునకై వేచి ఉన్న రాజప్రముఖులనందరినీ చూచి మహారాజుగారు బయటకు రాని కారణమును తెలియపరచి అందరునూ వేచి ఉన్న విషయమును మహారాజుకు తెలియపరచి వత్తును అని మరలా అంతఃపురమున ప్రవేశించెను. సుమంత్రుడు అట్లు అంతఃపురమున ప్రవేశించి ఆ రాజు వంశమును పొగుడుచు రాజు శయనించు గది చెంతకేగి నిలచెను. దశరథుడు సుమంత్రుని స్తోత్రము చేయు వాక్యములను విని, సూతుడా, రాముని తోడ్కొని రమ్ము అని నా ఆజ్ఞగా కైకేయి చెప్పెను గదా, నీవు ఇట్లు నా ఆజ్ఞను ఉల్లంఘించుటకు కారణము ఏమి? నేను రాత్రి అంతయు నిదురించలేదు. నీవు వెంటనే రాముని పిలుచుకొని రమ్ము అని పలికెను. రామాభిషేకము త్వరగా జరగబోవుచున్నది అన్న సంతోషముతో సుమంత్రుడు తిరిగి వేగముగా రాముని భవనమునకు పోయెను. జై శ్రీరామ్. 15వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 16వ సర్గ. సుమంత్రుడు రాముని భవనము వెలుపల కావలి ఉన్న వారిని చూచి తన రాక రామునికి తెలియపరచుడు అని కోరెను. సుమంత్రుని రాక విని తన తండ్రికి ఆప్తుడగు సుమంత్రుని భార్యాసమేతముగా ఉన్న తన దగ్గరకు రావలసినదిగా కబురు పంపెను. సుమంత్రుడు చిత్తానక్షత్రముతో కూడిన చంద్రుని వలె చామరము చేత ధరించిన సీతతో కూడి ప్రకాశించుచున్న రాముని చూచెను. అంజలి ఘటించి రాముని స్తోత్రము చేసి, రామా, నీ తండ్రి దశరథుడు రాణియగు కైకేయితో కూడి నిన్ను చూడగోరుచున్నాడు. జాగుచేయక వెంటనే అక్కడకు బయలుదేరుము అని పలికెను. అంతట రాముడు సీతను చూచి, రాజు నా పట్టాభిషేకమునకై త్వరపడుచున్నాడు. నీవు పరిజనులతో కూడి క్రీడింపుము. నేను శీఘ్రమే రాజును దర్శింతును అని పలికి బయలుదేరెను. సీత రామునకు శుభములు కలుగవలెను అని నాలుగు దిక్కుల అధిపతులను ప్రార్థించి గుమ్మము వరకు రాముని అనుసరించెను. అశేష జనసమూహములు మంది మాగధులు రాముని పొగుడుచు వాద్యములు వాయించుచు స్వాగతములు పలుకుచుండగా రాముడు సుందరమగు రాజమార్గములో పయనించెను. జై శ్రీరామ్. 16వ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.